ఇంతాక సాయంత్రం వాకర్స్ గ్రౌండ్కి పోయినా జెడ్పీ స్కూల్ కాడ అక్కడ నాకు బోసురా బోస్ బాబు అన్న కలిసిండు బోస్ బాబు బోస్ బాబు గారు కలిసిండు కలిసి అన్న ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు నేను మల్లన్న గారి కోసం నేను క్యాటరింగ్ అది భోజనాలు పెట్టించిన అన్న అన్న నాకు ఒక మూడు లక్షల నలభై ఆరు వేలు ఇవ్వాలన్న అని చెప్పినా చెప్పడం జరిగింది సరే ఏది చెప్పినా కానీ నేను అన్ని రకాలుగా బ్రదర్ ట్రై చేసిన కానీ నేను మీరు ఒకసారి అడిగిన దానా అంటే నేను మామూలుగా రిక్వెస్ట్ చేస్తున్నాడా నేను ఒకటే మాట బోసరాజ్ అని అడుగుతాడు అడిగినాక నేను ఏం నేను చెప్తాను నాకు అక్షరాల మూడు లక్షల నలభై ఐదు వేలు రూపాయలు ఇవ్వాలన్నా నీకు అలాగే ఆ విషయం తెలిసి నేను ఆకు పెట్టిన ఆల్రెడీ నేను సూపర్ మార్కెట్లో అమౌంట్ ఇవ్వాలి అయినా కూడా మా మిస్సెస్ యొక్క తాడు బ్యాంకులో పెట్టి ఆ అప్పుడు పెట్టడం జరిగింది కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ నీ అంతరాత్మ తెలుసు అక్కడ ఉన్నటువంటి మీ అన్న వెంకటేశ్వరకి తెలుసు అక్కడ వచ్చినటువంటి భోజనం పెట్టి అందరికీ తెలుసు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు డబ్బులు రావాలి కాబట్టి నీ దగ్గరికి వచ్చాను ఇయ్యలేదు ఇయ్యాల్సి లేదని చెప్పినా నాకు సంతోషం ఇంటున్నా అన్న అయితే ఆయన ఒకవేళ నేను ఇచ్చేది లేదు అని మీరు అన్నగానే వదిలేస్తాను అంటున్నాడు ఒకవేళ ఇచ్చేది అంటే గరిబోలుగా ఆయన మనం ఇప్పుడు పబ్లిక్ లైఫ్లో ఉన్నాము మనం చాలా పెద్దోళ్ళతో పెట్టుకున్నా చిన్నోళ్ళతో ఇలా చిన్నగా పచ్చేటోళ్లతో మనం అందుతాన మన వాళ్ళ బతుకులు ఉద్దరిస్తామని చెప్పి మన రాజకీయాలకు వచ్చినాం కదా అన్న మనం రోజు ఎంతోమంది చెప్తాము మనం కవితను తిడతాము కేటీఆర్ని తిడతాము కేసీఆర్ని తిరుగుతాము కాంగ్రెస్ పార్టీ మనకు ఎవరిని దిద్దబాలని తిరుగుతుంది కానీ మరి ఈసెంట్ రోజులకు అన్యాయం చేసినప్పుడు మరి ఎవరు ఏమనగలుగుతారు చెప్పన్న అందుకని మళ్ళనా నేను రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నా నేను నేను మళ్ళీ నేను అడగా నేను ఇప్పటిసారి అడుగుతాను నేను మళ్ళా సారి నేను మళ్ళీ చెప్పినా కదా నేను ఇప్పటి వరకు నువ్వు ఇవ్వలేదు అని నేను మళ్ళీ అడగా భూసు నేను చెప్తున్నా ఇది ఒకటేసారి ఇది ఒకటేసారి నేను ట్విట్టర్ వేదికగా నేను అడుగుతున్నా మీరు దయచేసి ఇలా డబ్బులు ఇచ్చేదైనా భార్య తాళకు కూదా అంత పరీక్ష అయినతో ఉన్నోళ్ళు కూడా ఇక మొత్తం ఆ వీటి ఆయన వెంబడి ఉన్నాడు కాబట్టి వాళ్ళు డబ్బులు మనం ఎగ్గొట్టారు కరెక్ట్ కాదన్న థ్యాంక్ యూ అన్న నువ్వు నేను నేను అనుకుంటున్నా నా ఇదే నా లాస్ట్ లాస్ట్ రిక్వెస్ట్ మళ్ళీ సార్ అడగా థ్యాంక్ యూ అన్న మా వీడియో మీకు నచ్చినట్లయితే Please like, share and subscribe.